కామారెడ్డి జిల్లాలో పేదల పెన్నిధిగా నిలుస్తున్నారు తిమ్మయ్యగారి సుభాష్ రెడ్డి. గూడు లేని వారికి పక్కా ఇల్లు నిర్మించి వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. దోమకొండ మండలం మహమ్మదాపూర్లో 2 ఏళ్ల క్రితం జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన 4 కుటుంబాలకు బాసటగా నిలిచిన తిమ్మయ్యగారి సుభాష్ రెడ్డి వారికి ఇండ్లు నిర్మించారు. దోమకొండ మండల కేంద్రంలో తల్లిదండ్రులు లేని ఇద్దరు అక్కా చెల్లెళ్లకు బిల్డింగ్ నిర్మించి ఇచ్చారు. సుభాష్ రెడ్డి చేసిన సాయాన్ని గుర్తుకు చేసుకుంటూ గృహప్రవేశం చేసిన పేదలు ఆనంద బాష్పాలు రాల్చారు. పేదలకు సాయం చేయడంలో నిజమైన సంతృప్తి ఉంటుందని తిమ్మయ్యగారి సుభాష్ రెడ్డి అన్నారు. పేదలు ఆనందంగా గృహప్రవేశం చేసుకుంటే తన సొంత ఇంటి గృహప్రవేశం చేసినంత ఆనందంగా ఉందని దాత సుభాష్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదంలో నిలువ నీడ లేకుండా సర్వం కోల్పోయిన బాధితుల సమాచారాన్ని కొద్ది మంది ద్వారా తెలుసుకున్న సుభాష్ రెడ్డి వారికి తక్షణ సాయం కింద ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా ఇళ్లు పూర్తిగా నిర్మించి ఇచ్చి సౌకర్యాలు అన్ని కల్పించడం గొప్ప విషయమని స్థానికులు అన్నారు. 25 సంవత్సరాల క్రితం తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా ఉంటున్న ఇద్దరు అక్కా చెల్లెళ్లు గురించి తెలుసుకొని వారికి బంగ్లా నిర్మించి ఇవ్వడంతో దోమకొండ వాసులు తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డిని సన్మానించారు.
సుభాష్ రెడ్డి సార్ మాకు ఇల్లు కట్టించి మా అమ్మలకు పెద్ద ఆదుకుండు. అప్పుడు ఆ సిచ్యువేషన్లో మా ఊరు ఎందుకు ఆదుకోలే, అప్పుడు ముందడికి రాలే, ఇప్పుడు వస్తారు. అప్పుడు కనీసము అడుక్కున్నాను కదా, ఇట్లా కనీసం కట్టుబట్టలతో ఉన్నా కానీ ఎట్లయింది ఏం కథ అని ఎవరు ఆదుకోలేరు. కానీ సారు దేవుడు వాళ్ళు ఆదుకొని మాకు మా అమ్మోళ్ళకు ఇల్లు కట్టించి పెద్ద దేవుడు అయిపోయిండు మాకు.
మేము కట్టుబట్టల మీద ఉన్నాం సారు. సార్ వచ్చిండు, దేవుని వల్లే మాకు కట్టిస్తాను, మాకు మనిషికి 25,000 ఇచ్చిండు, కట్టిస్తా అని ముందటికి వచ్చిండు. మాకు ఆయనే దేవుడు సారు.
మాకు సారే సాయం చేసి మాకు సారే ఎవరు సార్కు తప్ప మాకు ఎవరు సాయం
సారు సాయం చేసిండు. ఇప్పటికి కూడా సార్ని తెలుసుకుంటున్నాం మేము. సుభాష్ రెడ్డి సార్ మాకు ఆయన్నే, నవీన్ సార్ కూడా ఆయన చెప్పిండు సార్. సార్ అంతా మాకు అంత సంతోషమే సార్, అంత మంచిది సార్, ఈడికైనా అంత మంచిదే
అయ్యో గట్టి చేద్దాం
ఫోటో కొట్టు సార్.
సార్. ఈడికైనా మీరే మాకు ఈడికే దేవుడు అనుకుంటున్నాం సార్. మాకు ఈయనే దేవుడు.
మాకు దేవుడే ఆయన, మాకు సాయం చేసి మాకు దేవుడే.
ఇప్పటికి కూడా మా జీవితాంతం కూడా మేము ఆయన్నే తలుచుకుంటాం సారు.
ఎవ్వరు కూడా ఇంత పిల్లగాని కూడా అడగలే.
మాకు ఎవరు వచ్చి గిట్లా కట్టుబట్ల మీద ఉన్నా మాకు ఎవరు గిట్లా మాకు సాయం చేసిన వాళ్ళు లేరు.
వీళ్ళ ఆనందం చూస్తుంటే నా సొంత ఇంటి గృహప్రవేశం కంటే కూడా ఈరోజు నాకు ఆనందంగా ఉంది. ఈ 2 years క్రితము వీళ్ళు అగ్ని ప్రమాదంలో వీళ్ళు ఇల్లు కాలిపోవడం జరిగింది. అప్పుడు నేను స్థానికంగా ఉండడం, ఇక్కడికి రావడం, వీళ్ళకు నేను ఇల్లు కట్టిస్తానని హామీ ఇవ్వడం, అది.